Good morning dear aspirants. గత కొద్ది రోజులుగా మన అకాడమీకి చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ముఖ్యంగా మన పాత స్టూడెంట్స్ నుంచే ఎక్కువ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఈనాడు పేపర్లో మహిళా పోలీసులు మహిళా శిశు సంక్షేమ శాఖలో సూపర్వైజర్లుగా రాబోతున్నారు, ఇక మా ఉద్యోగాల పరిస్థితి ఏంటి అని వస్తున్నాయి. యాక్చువల్గా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలేవి ఇప్పటికిప్పుడు అమలు చేసే నిర్ణయాలైతే కాదు. వాస్తవానికి ఇదంతగా మదన పడిపోవాల్సిన అంశం కూడా కాదు. అందుకే మా స్టూడెంట్స్కి చాలా మందికి ఫోన్ కాల్స్ ద్వారా వివరాలు చెప్పడం జరిగింది. కానీ ఫోన్ కాల్స్ మాత్రం ఆగడం లేదు. దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటి అంటే, సూపర్వైజర్స్ని కానీ అంగన్వాడీ టీచర్స్ని కానీ ఈ ఈనాడు పత్రికలో వచ్చిన వార్త అనేది తీవ్రమైన ఆందోళనకి గురిచేసింది. అందుకే మా స్టూడెంట్స్ కోసం ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం జరిగింది. పది నిమిషాలు టైం పట్టినా కూడా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకున్న ప్రతి ఆందోళనకి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. గత ప్రభుత్వం దాదాపుగా లక్ష సచివాలయం ఉద్యోగుల్ని రిక్రూట్ చేసింది. ఈ విషయం మీకు ఆల్రెడీ ఐడియా ఉంది కదా. వీటిలో పంచాయతీ సెక్రటరీస్ కానీ డిజిటల్ అసిస్టెంట్స్ కానీ అలా రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి. అందులో మహిళా పోలీసులు కూడా ఒకటి. ఆ టైంలో దాదాపుగా పద్నాలుగు వేల మంది మహిళా పోలీసులు ఎంపికయ్యారు. మహిళా పోలీస్గా వీరు ఎంపిక అవ్వడానికి వీరి విద్యార్హత ఏంటి అంటే డిగ్రీ. మహిళా పోలీసులుగా ఎంపికైన వారంతా కూడా సంబంధిత పోలీస్ స్టేషన్స్లో రిపోర్ట్ చేశారు. అంటే మహిళా పోలీస్ అనేది కేవలం హోంశాఖ గురించి మాత్రమే తీసుకున్నారు. హోంశాఖ అంటే మీకు ఐడియా ఉంది కదా, అందులో పోలీస్ మాత్రమే కాదు, ఇంకా ఫైర్ డిపార్ట్మెంట్ అలా వివిధ శాఖలు వస్తాయి. హోమ్ మినిస్ట్రీ కిందకి వచ్చే డిపార్ట్మెంట్స్లో పోలీస్ శాఖ కూడా ఒకటి. మహిళా పోలీసులు పోలీస్ స్టేషన్స్లో రిపోర్ట్ చేసిన తర్వాత ఉన్న పరిస్థితి ఏంటి అంటే, ఇప్పటికే కావాల్సినంత మంది సిబ్బంది ఉన్నారు, ఉమెన్ కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. మహిళా పోలీసుల చేత సాధారణంగా నైట్ డ్యూటీ కూడా చేయించలేము, ఇక వారితో మాకు పనేముంటుంది అని ఈ శాఖలోని ఆఫీసర్స్ వాళ్ళ డిపార్ట్మెంట్కి తెలియజేశారు. మహిళా పోలీస్ అనేది అదనపు బర్డెనే తప్ప వీరితో మాకు పెద్దగా అవసరం లేదు అనే ఉద్దేశాన్ని వాళ్ళ డిపార్ట్మెంట్కి తెలియజేశారు. దానితో గవర్నమెంట్ వీరికి మహిళా శిశు శిశు సంక్షేమ శాఖకు కూడా వారి సేవలు అందించమని చెప్పి చెప్పింది. ఇది రాతపూర్వకంగా కాకుండా ఒక జనరల్ ఇన్స్ట్రక్షన్ కింద ఇవ్వడం జరిగింది. ఒరిజినల్గా మహిళా పోలీసులు హోంశాఖకు చెందిన వాళ్ళే. అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్న అధికారులకు కూడా మహిళా పోలీసులను మీ ఆధీనంలోకి తీసుకొని వారి సేవలు వినియోగించుకోండి అని స్పష్టమైన ఆదేశాలేవి ఇవ్వడం జరగలేదు.
దాంతో వీరు కూడా కమాండింగ్గా వాళ్ళ చేత వర్క్ చేయించుకోలేకపోయారు. దీనితో మహిళా పోలీసులకి వారు పూర్తిగా పోలీస్ శాఖకు చెందుతారో లేక మహిళా శిశు సంక్షేమ శాఖకు చెందుతారో స్పష్టంగా తెలియని ఒక సందిగ్ధ స్థితి ఏర్పడింది. ప్రెజెంట్ గవర్నమెంట్ ఫేస్ చేస్తున్న డైలమా ఏంటి అంటే, మహిళా పోలీసులను పోలీస్ డిపార్ట్మెంట్లోనే కొనసాగించాలా లేక పూర్తిగా మహిళా శిశు సంక్షేమ శాఖకు ఇచ్చేయాలా, లేక ఈ ఆప్షన్ని వారికే వదిలేస్తే బాగుంటుందా అని. ప్రభుత్వం ఇలా ఆలోచిస్తున్న విషయాన్ని ఈనాడు పేపర్లో ప్రకటించడం జరిగింది. ఇక్కడ మెయిన్ ఇష్యూ ఏంటంటే ఏ డిపార్ట్మెంట్కైనా కేటాయించడం అనేది చాలా ఈజీ. కానీ ఇక్కడ ప్రధానమైన ఇష్యూ ఏంటి అంటే ఉద్యోగ స్థాయి ఉద్యోగ స్థాయి. అంటే ఇక్కడ వాళ్ళని ఏ డిపార్ట్మెంట్కి కేటాయిస్తామనేది సమస్య కాదు. ఒక డిపార్ట్మెంట్కి వాళ్ళని అలాట్ చేసిన తర్వాత వాళ్ళని ఏ స్థాయిలో ఆ డిపార్ట్మెంట్కి అలాట్ అలాట్ చేస్తున్నారు అనేది ముఖ్యమైన సమస్య. ప్రభుత్వం ఇలా ఆలోచిస్తుందని తెలిసిన తర్వాత మహిళా పోలీసులు కూడా వాళ్ళు ఈ డిపార్ట్మెంట్లో కంటిన్యూ అవ్వాలా లేక ఆ డిపార్ట్మెంట్కి షిఫ్ట్ అవ్వాలా అనే ఆలోచనలో పడ్డారు. ఇంకో పక్క ఈ రెండు డిపార్ట్మెంట్ల పరిస్థితి ఏంటి అంటే, వీళ్ళు ఏ డిపార్ట్మెంట్లోకి వస్తే ఆ డిపార్ట్మెంట్లో ప్రమోషన్ అవకాశాలు తగ్గిపోతాయా అనే ఆలోచనతో ఆ డిపార్ట్మెంట్లోని ఉద్యోగులు ఉన్నారు. ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోని ఉద్యోగులు. మహిళా పోలీసులు ఒరిజినల్గా నియమించబడిన హోంశాఖలో అసలు వారి ఉద్యోగ స్థాయి ఏంటి? జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ అన్నా లేక మహిళా పోలీస్ అన్నా వీరి విధులు ఒకే విధంగా ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటి అంటే పోలీస్ కానిస్టేబుల్స్కి కనీస విద్యార్హత ఇంటర్మీడియట్గా తీసుకున్నారు తీసుకుంటారు. కానీ మహిళా పోలీసులకి కనీస విద్యార్హత డిగ్రీ అని చెప్పారు. అందువల్ల మహిళా పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ని ఏమని అడిగారు అంటే, అదే ప్రభుత్వాన్ని ఏమడిగారంటే, కానిస్టేబుల్ అంటే వారి కనీస విద్యార్హత ఇంటర్మీడియట్ కదా, మహిళా పోలీస్ అంటే మా కనీస విద్యార్హత డిగ్రీ కదా, అందువల్ల మాకు కానిస్టేబుల్ కంటే పై స్థాయిలో క్యాడర్ ఇవ్వాలి అని చెప్పి మహిళా పోలీసులు అడుగుతున్నారు. ఇంకో పక్క పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఒక పోలీస్ స్టేషన్లో గ్రూప్ టూ క్యాడర్ నుంచి వచ్చే ఒక ఎస్ఐ కానీ లేక గ్రూప్ వన్ క్యాడర్ నుంచి వచ్చే ఒక డిఎస్పి కానీ లేదా మొత్తం జిల్లా స్థాయిలో సివిల్ సర్వీసెస్ ఐపీఎస్ నుంచి ఎంపికయ్యే ఎస్పీకి కానీ వీరందరికీ కూడా కనీస విద్యార్హత డిగ్రీనే కదా, అలా అని ఈ క్యాడర్స్తో ఈక్వల్గా ఇమ్మంటే ఇవ్వరు కదా. ఇక్కడ క్యాడర్కి విద్యార్హతని ప్రామాణికంగా తీసుకు ఎలా తీసుకుంటారు అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది అడుగుతున్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఇంకొక అభిప్రాయం ఏంటి అంటే, ఒక కనీస విద్యార్హత అనే విషయంలో డిఫరెన్స్ ఉంది తప్ప మిగతా అన్ని అంశాల్లోనూ వారికంటే మేమే పై స్థాయిలో ఉన్నాము. ఎందుకంటే మేము డైరెక్ట్ సెలెక్ట్ అవ్వడమే ఒక స్కేల్తో సెలెక్ట్ అవుతాము. Minimum twenty five thousand above స్కేల్తో మేము ఎంపిక అవుతాము. వీళ్ళు జాయిన్ అయిందేమో పదిహేను వేలుతోటి, అది కూడా వాళ్ళకి స్కేల్ వేయలేదు. ఇంచుమించుగా టెంపరరీ ఉద్యోగుల కింద జాయిన్ అయ్యి రెండేళ్ల తర్వాత పర్మనెంట్ అయ్యి ఆ తర్వాత స్కేల్ పడింది వాళ్ళకి. ఏ విషయంలోని వాళ్ళు మాకంటే అధికులు కాదు అని పోలీస్ డిపార్ట్మెంట్ల వాళ్ళు చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి ఈనాడు పత్రికలో ఒక న్యూస్ వచ్చింది కదా, దాన్ని చూసినప్పుడు మనకి ఏమర్థమవుతుంది అంటే, ఈనాడు పత్రికలో మహిళా పోలీసుల యొక్క ఉద్యోగ స్థాయిని వారు ఏ విధంగా నిర్వచించారు అంటే, మహిళా పోలీస్కి ఫస్ట్ ప్రమోషన్ సీనియర్ మహిళా పోలీస్ అన్నారు. అంటే కానిస్టేబుల్కి తర్వాత ప్రమోషన్ హెడ్ కానిస్టేబుల్ ఉన్న విధంగా. అంటే సీనియర్ మహిళా పోలీస్ అంటే హెడ్ కానిస్టేబుల్తో ఈక్వల్. అంటే వీరి క్యాడర్ని గవర్నమెంట్ దాదాపుగా వీరి క్యాడర్ని గవర్నమెంట్ కానిస్టేబుల్తో ఈక్వల్గా చూస్తుంది. ఈనాడు పేపర్లో చెప్పిన దాని ప్రకారం అయితే మహిళా పోలీస్ ఫస్ట్ సీనియర్ మహిళా పోలీస్ అంటే హెడ్ కానిస్టేబుల్ క్యాడర్కి ప్రమోట్ అయి తర్వాత సేమ్ కానిస్టేబుల్స్ మాదిరిగానే ఏఎస్ఐ ఇంకా ఎస్ఐ ప్రమోషన్స్ తీసుకుంటారు. ఫైనల్గా ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, మహిళా పోలీస్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో వారి క్యాడర్ కానిస్టేబుల్ క్యాడర్కి ఈక్వల్గా ఉంటుంది ప్రస్తుతం. పోలీస్ డిపార్ట్మెంట్లో మహిళా పోలీస్ క్యాడర్కి సంబంధించి అసలు ఇష్యూస్ లేవు, ఒక కంప్లీట్ క్లారిటీ ఉంది. కానీ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మాత్రం ఈ క్లారిటీ లేదు. ఈ డిపార్ట్మెంట్లో మహిళా పోలీస్ క్యాడర్ అనేది ఒక ప్రాబ్లమాటిక్ ఇష్యూ కింద మారింది. ఎందుకు అంటే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో డైరెక్ట్ రిక్రూటీస్ చాలా తక్కువ. నైంటీ పర్సెంట్ ఎంప్లాయీస్ అంతా కూడా ఈ డిపార్ట్మెంట్లో అంగన్వాడీ వర్కర్ కింద స్టార్ట్ అయిన వాళ్ళే. ఈ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అంగన్వాడీ వర్కర్స్ కింద స్టార్ట్ అయిన వాళ్ళు తర్వాత గవర్నమెంట్ కండక్ట్ చేసే ప్రమోషన్ టెస్ట్ టెస్ట్స్ రాసి గ్రేడ్ టూ సూపర్వైజర్గా ప్రమోట్ అయిన వాళ్ళు, తర్వాత గ్రేడ్ టూ సూపర్వైజర్ నుంచి ప్రమోషన్ ద్వారా గ్రేడ్ వన్ సూపర్వైజర్గా సెలెక్ట్ అయిన వాళ్ళు, మొత్తం total ninety percent of the workers అందరూ ఈ కేటగిరీలోనే ఉంటారు. ఈ డిపార్ట్మెంట్లో కేవలం టెన్ పర్సెంట్ ఎంప్లాయీస్ మాత్రమే ఈ డిపార్ట్మెంట్ రిలేటెడ్ స్పెషల్ క్వాలిఫికేషన్స్ కలిగి ఉండి ఏపీపీఎస్సి వేరు వేరు నోటిఫికేషన్స్ ద్వారా గ్రూప్ టూ స్థాయిలో కండక్ట్ చేసే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి గ్రూప్ వన్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కింద మరియు సిడిపిఓల కింద సెలెక్ట్ అవుతారు. వీరు మరియు జిల్లా స్థాయిలో పీడీ అంటే ప్రాజెక్ట్ డైరెక్టర్, వీళ్ళు మాత్రమే డైరెక్ట్ రిక్రూటీస్ ఉంటారు.
పదవ తరగతి కనీస విద్యార్హతతో జాయిన్ అయ్యే ఒక అంగన్వాడీ టీచర్ పది పదిహేనేళ్ల సర్వీస్ తర్వాత గవర్నమెంట్ కండక్ట్ చేసే ప్రమోషన్ టెస్టులు రాయడం ద్వారా గ్రేడ్ టూ సూపర్వైజర్గా ప్రమోట్ అవుతారు. ఇంకొక పదిహేనేళ్ల తర్వాత ఏ టెస్టు రాయనవసరం లేకుండానే వాళ్ళు గ్రేడ్ వన్ సూపర్వైజర్గా ప్రమోట్ అవుతారు. గవర్నమెంట్ మహిళా పోలీసులకే ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలి అనే ఆప్షన్ ఇచ్చి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ని చూస్ చేసుకున్న వాళ్ళని గ్రేడ్ టూ సూపర్వైజర్లుగా నియమించాలనుకుంది. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే మహిళా పోలీసులు తక్కువ మంది లేరు, పద్నాలుగు వేల మంది ఉన్నారు. వీరిలో కనీసం ఎనభై శాతం మంది అయినా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ని ఎంచుకుంటారు. చాలా తక్కువ మంది మాత్రమే పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఆసక్తి చూపిస్తారు. అన్ని వేల మందిని గ్రేడ్ టూ సూపర్వైజర్లుగా నియమించడం జరిగితే దాదాపు ఒక దశాబ్ద కాలం వరకు కూడా అంగన్వాడీ వర్కర్స్కి సూపర్వైజర్ ప్రమోషన్ టెస్ట్స్ పెట్టడం అనేది జరగకపోవచ్చు. మరి వేల మంది భర్తీ అయిపోయినప్పుడు ఖాళీలు తగ్గిపోతాయి కదా. ఇదంతా ఆలోచించి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు గవర్నమెంట్కి ఈ చర్య వల్ల అంగన్వాడీ వర్కర్స్ నుంచి నిరసనలు వచ్చే ప్రమాదం ఉందని చెప్పడం వల్ల ప్రభుత్వం ఈ ఆలోచనని విరమించి దీని వలన ప్రభుత్వం ఈ ఆలోచన విరమించి వీరికి ఏదైనా చిన్న టెస్ట్ పెట్టడం ద్వారా వీరిని గ్రేడ్ వన్ సూపర్వైజర్గా నియమిస్తే బెటరా అని ఆలోచిస్తుంది. కానీ గ్రేడ్ వన్ సూపర్వైజర్గా నియమిస్తే ప్రాబ్లం గ్రేడ్ టూ సూపర్వైజర్స్ నుంచి వస్తుంది. వీరిని గ్రేడ్ టూ సూపర్వైజర్స్ కింద నియమిస్తే అంగన్వాడీ వర్కర్స్ దగ్గర నుంచి ప్రాబ్లం వస్తుంది. గ్రేడ్ వన్ సూపర్వైజర్స్ కింద నియమిస్తే గ్రేడ్ టూ సూపర్వైజర్స్ దగ్గర నుంచి ప్రాబ్లం వస్తుంది. గ్రేడ్ టూ సూపర్వైజర్స్ దగ్గర నుంచి ఎందుకు ఇష్యూ వస్తుంది అంటే, ఒక అంగన్వాడీ టీచర్ పదిహేను ఇరవై ఏళ్ల సర్వీస్ తర్వాత గ్రేడ్ టూ సూపర్వైజర్గా ప్రమోట్ అయిన తర్వాత వారు మరలా గ్రేడ్ వన్ సూపర్వైజర్గా ప్రమోట్ అవ్వాలి అంటే కనీసం పదిహేను ఇరవై ఏళ్ళు పడుతుంది. రిటైర్మెంట్కి దగ్గరలో అయినా కనీసం ఐదారు సంవత్సరాలైనా గ్రేడ్ వన్ సూపర్వైజర్గా పనిచేయాలని ప్రతి గ్రేడ్ టూ సూపర్వైజర్ కలగంటారు. అలాంటిది గ్రేడ్ వన్ సూపర్వైజర్లని మహిళా పోలీసులతో భర్తీ చేస్తే వీరికి ప్రమోషన్కి అవకాశం ఉండదు కదా. ఇక్కడ ఫైనల్గా అర్థమయ్యేది ఏంటి అంటే, వేల సంఖ్యలో మహిళా పోలీసుల్ని ఈ రెండు డిపార్ట్మెంట్స్లో ఏ డిపార్ట్మెంట్లో తీసుకున్నా ఏదో ఒక చోటు నుంచి నిరసనలు అయితే ఎదురవ్వచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రస్తుతం అయితే ఒక ఆలోచనలో ఉంది. దీనికి సంబంధించి ఇంకా ఒక స్పష్టత లేదు. కానీ ప్రస్తుతం తెలుస్తున్న సమాచారం ఏంటి అంటే, ప్రభుత్వం చేస్తున్న ఆలోచన ఏంటి అంటే వీరిని వేల సంఖ్యలో నియమించడం కాకుండా ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని కానీ సిడిపిఓస్ని కానీ ఒక స్పెషల్ క్వాలిఫికేషన్తో ఏపీపీఎస్సి గ్రూప్ టూ స్థాయిలో ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకుంటుంది అని చెప్పాం కదా. అదేవిధంగా మహిళా పోలీసులకు కూడా గ్రూప్ టూ స్థాయిలో ఏదో ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇన్ని వేల మందిలోని ఆ ఎగ్జామ్లో సక్సీడ్ అయిన ఒక వంద మందికో రెండు వందల మందికో మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్న ఖాళీలను దృష్టిలో పెట్టుకొని నియమించి మిగిలిన వారికి మిగిలిన వేకెన్సీస్కి మాత్రం గ్రేడ్ టూ సూపర్వైజర్ని కానీ లేక గ్రేడ్ వన్ సూపర్వైజర్ని కానీ ఈ డిపార్ట్మెంట్ నుంచి ప్రమోషన్ టెస్ట్ల ద్వారా కానీ లేదా ప్రమోషన్ల ద్వారా కానీ నియమించుకోవచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. బయట నుంచి వచ్చే వాళ్ళని మొత్తం ఇన్ని వేల మందిని భర్తీ చేసేయకుండా కొద్ది మందిని మాత్రం ఇలా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసి తీసుకుంటే బాగుంటుంది. అప్పుడు ఎంఎస్కేల నుంచి అంటే మహిళా పోలీసుల నుంచి కూడా వ్యతిరేకత పెద్దగా రాదు అనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనే విషయం అయితే తెలుస్తోంది. క్లియర్గా ఈ నిర్ణయానికే ప్రభుత్వం కట్టుబడుతుంది అనేది కూడా చెప్పలేము. ఎందుకంటే ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేసేదాకా కూడా ఏ విషయాన్ని వంద శాతం ఖచ్చితత్వంతో మనం నమ్మలేము. కొంతమంది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న ఎంప్లాయీస్ అడిగేది ఏంటి అంటే, మరి గ్రేడ్ వన్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని డిగ్రీలో కానీ లేక పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కానీ స్పెసిఫిక్ క్వాలిఫికేషన్స్తో అపాయింట్ చేసుకున్నప్పుడు మరి వీరికి ఎందుకు ఈ స్పె ఈ స్పెసిఫిక్ క్వాలిఫికేషన్ వర్తించదు అని అడుగుతున్నారు. వీరికి ఎందుకు వర్తించదు అంటే వీరు ఆల్రెడీ మహిళా పోలీస్గా ఒక టెస్ట్ రాసి అందులో సక్సీడ్ అయ్యి ఆల్రెడీ ఒక జాబ్ చేస్తున్నారు. అందుకోసం వీరికి ఈ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఇచ్చారు అని చెప్పలేం, జస్ట్ ఇవ్వవచ్చు. ప్రభుత్వానికి ఉన్న అనేక ఆలోచనల్లో ఇదొక ఆలోచన మాత్రమే. దేన్ని ఇంప్లిమెంట్ చేస్తారు అనేది స్పష్టంగా చెప్పలేం. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అయితే చాలా ఖాళీలు ఉన్నాయి అనేది వాస్తవం. వీటిని ప్రభుత్వం నెమ్మది నెమ్మదిగా భర్తీ చేస్తుంది. మహిళా పోలీసులతో ఇక్కడ ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసినా సరే డైరెక్ట్ రిక్రూట్ రిక్రూట్మెంట్కి కానీ లేక ఇదే శాఖలో ప్రమోషన్ల ద్వారా ఉద్యోగాలు భర్తీ చేయడానికి కానీ ఎటువంటి ఆటంకాలు ఉండవు. చాలా సంవత్సరాల నుంచి ఈ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీల్ని భర్తీ చేయట్లేదు. ఇప్పుడు ఈ శాఖలో ఉండాల్సిన ఉద్యోగుల్లో కేవలం అరవై శాతం మంది మాత్రమే ఉన్నారు. దాదాపుగా నలభై శాతం ఉద్యోగుల్ని భర్తీ చేయాల్సి ఉంది. దీనివల్లనే చాలా ప్రాజెక్ట్స్లో ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క సూపర్వైజర్ని అప్పచెప్పాల్సింది పోయి ఒక్కొక్క సూపర్వైజర్కి రెండు మూడు సెక్టార్స్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రెండుకు మించి సెక్టార్స్ని అప్పచెప్పకూడదు అనే రూల్ వచ్చింది. ఇప్పుడు దాదాపుగా ప్రతి సూపర్వైజర్ కూడా రెండు సెక్టార్స్ని నిర్వహిస్తున్నారు.
కొన్ని వేల మంది ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకుంటే తప్ప ఈ భర్తీలు పూర్తి కావు. ఇంకొంతమంది ఈ డిపార్ట్మెంట్లో పోషణ్ అభియాన్ వంటి వివిధ యాప్స్ ఉంటాయి, మహిళా పోలీసులకి వీటి వాడకం ఏ విధంగా తెలుస్తుంది అని అడుగుతుంటారు. ఇది మాత్రం అర్థం లేని ఆలోచన. ఎందుకంటే టెన్త్ క్లాస్ మినిమం విద్యార్హతతో ఉద్యోగం చేస్తున్న ఒక అంగన్వాడీ టీచర్ కూడా ఎలాంటి యాప్నైనా ప్రవేశపెట్టిన within three to four days నుంచే వాటిని ఎలా ఆపరేట్ చేయాలనేది నేర్చుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే గ్రేడ్ వన్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కి, సిడిపిఓస్కి కూడా హోమ్ సైన్స్ ఉండాలి, సోషల్ వర్క్ ఉండాలి లాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయే తప్ప కంప్యూటర్ రిలేటెడ్ క్వాలిఫికేషన్స్ అయితే ఏమీ లేవు. కానీ మా అభిప్రాయం ప్రకారం మాత్రం ఈ శాఖలోకి మహిళా పోలీసులు వచ్చే అవకాశం చాలా తక్కువనే చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ మాకు ఆప్షన్ ఇస్తుంది, మేము ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోకి వెళ్తాం అని కోర్టుకి వెళ్ళినా సరే, ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే అసలు వాళ్ళ రిక్రూట్మెంట్లోనే వాళ్ళని డైరెక్ట్గా హోమ్ డిపార్ట్మెంట్కి కేటాయించారు, అంతే తప్ప ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి కేటాయించలేదు. వీరు హోమ్ డిపార్ట్మెంట్ కింద రిక్రూట్ అయిన తర్వాత వీరికి అక్కడ పెద్దగా వర్క్ లేకపోవడంతో వీరికి మహిళా శిశు సంక్షేమ శాఖకి సంబంధించిన విధులు కూడా అప్పచెప్పడం మొదలుపెట్టారు. కనుక కోర్టు తీర్పు కూడా దాదాపుగా వీరిని హోంశాఖకే కేటాయించాలి అని రావచ్చు. కనుక మహిళా శిశు సంక్షేమ శాఖలోని ఉద్యోగులెవరూ కూడా ఈ విషయం గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ విషయానికి సంబంధించి ఇది మా అభిప్రాయం. ఇంకా చాలా మంది సిడిపిఓ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని చూస్తున్నారు. కానీ సిడిపిఓ నోటిఫికేషన్ దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రాకపోవచ్చు అని అనుకుంటున్నాం. అసలు దీని వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చర్చిద్దాం.